వచ్చిన మీనా అయితే ఎలా అయినా ప్రభావతిని కాపాడాలని చెప్పేసి అయితే ఉండండి, మీరు ఈవిడ కోసమే భయపడుతున్నారు, నేను మా ఆయనకి ఫోన్ చేస్తానని చెప్పేసి అయితే నువ్వు వద్దు వద్దు ఇక్కడి నుంచి వెళ్ళి, నువ్వు అసలు నన్ను ఇక్కడ చూడలేదని చెప్పేసి అయితే అంటూ బతిమాలుకుంటుంది. అయ్యో రామా అని చెప్పేసి అయితే అంటుంది. తనైతే ఫోన్ చేస్తుంది వాళ్ళ ఆయనకి. బాలు వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన బాలు మావయ్య అండ్ వాళ్ళ అన్నయ్య కూడా వస్తారు. ముగ్గురు వచ్చి ఏంటన్నా ఇలా చేశారు, మా అమ్మని ఎందుకు గదిలో పెట్టారు, బంధించారు అని చెప్పేసి అయితే అడిగితే సేటేమో మీ అమ్మగారు ఇల్లును తాకట్టు పెట్టి అప్పు చేశారని చెప్పేసి, ఇల్లును తాకట్టు పెట్టి అప్పు చేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి అయితే బాలు సేటుని అడుగుతాడు. మీ అమ్మ ఫస్ట్ పది లక్షలు తీసుకెళ్ళింది, తర్వాత ఏడు లక్షలు తీసుకెళ్ళింది, మొత్తం పది పదిహేడు లక్షలు అని అంటే పదిహేడు లక్షలు తీసుకెళ్లాల్సిన అవసరం ఏముందని చెప్పేసి అయితే వీళ్ళు నలుగురు షాక్ అవుతున్నారు. ఆల్రెడీ వీడు నలభై లక్షలు తగలబెట్టాడు, నువ్వేమో మళ్ళీ పదిహేడు లక్షలు అప్పు చేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి అయితే అడుగుతాడు. అసలు వడ్డీ రెండు కూడా మీరు రెండు దప్ కట్టాలి, లేదంటే ఇల్లు ఇల్లు దప్పు చేయాల్సి వస్తుందని చెప్పేసి అయితే సేటు అంటున్నాడు. ఆ మాటలకి తల ప్రభావతి తలదించుకుంటుంది. నీ మీద చేయి చేసుకుంటాడు వాళ్ళ ఆయన అయితే ప్రభావతి వాళ్ళ ఆయన. If you like this video please like, share, subscribe.